ఫిబ్రవరి 24వ తేదీ నుండి మహానంది పుణ్యక్షేత్రంలో ప్రారంభం కానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నంద్యాల పట్టణంలో ఆర్డీఓ విశ్వనాథ్ అధ్యక్షతన అధికారులతో అలాగే ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డితో కలిసి ఏర్పాట్లపై సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేపట్టాలని, అధికారులు సమన్వయంతో భక్తిభావంతో చేపట్టాలని, విజయవంతం చేయాలని ఆర్డీఓ విశ్వనాథ్ సూచించారు. ఈ కార్యక్రమంలో మహానంది ఏఈఓ మధు, నంద్యాల జిల్లాలోని సంబంధిత అధికారులు హాజరయ్యారు.
27 మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఆర్డీఓ గారి అధ్యక్షతన మహాశివరాత్రి గురించి మొట్టమొదటి సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవాలు 24వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. బ్రహ్మోత్సవాలు 1వ తారీఖుతో ముగుస్తాయి కాబట్టి 26వ తారీఖు నాడు మహాశివరాత్రి, 27వ తారీఖు నాడు కళ్యాణోత్సవం, 28 స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది, 1వ తారీఖు నాడు స్వామివారి తెప్పోత్సవం ఉంటుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలకు కూడా దిగ్విజయంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే క్యూలైన్లో ఉండేటువంటి భక్తులు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అదనంగా క్యూలైన్లు పెంచడం జరుగుతుంది. ఈసారి స్టీల్ క్యూలైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. టెండర్స్ కూడా అయిపోయినాయి. అలాగే పెండాల్స్ కానీ, వాటర్ సప్లై కానీ ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు క్యూలైన్లలో ఉన్నటువంటి భక్తులకు ఉచితంగా పాలు ఇవ్వడం జరుగుతుంది 8 గంటల వరకు. అలాగే క్యూలైన్లో ఉన్న భక్తులకు దాదాపుగా 25,000 వాటర్ బాటిల్స్ కూడా వాటర్ కూడా మంచినీరు కూడా సప్లై చేస్తాము. ఇంకా అన్ని విద్యుత్ కూడా ఈ సంవత్సరం ఎక్కువ పెంచాము. ఫ్లడ్ లైట్లు కూడా 500 ఫ్లడ్ లైట్లతో కూడా పార్కింగ్ ఏరియాలో కానీ ఎక్కడెక్కడ ఇబ్బందిగా ఉంటే కనుక ఆ ఏరియాలో కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యుత్ దీప అలంకరణ, అలాగే టెంట్ హౌస్ అన్ని కూడా టెండర్స్ కూడా పిలవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు మా ఈ సంవత్సరం ఎక్కువ వస్తారని భక్తులు ఎక్కువ వస్తారని ఆశిస్తున్నాము. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా త్వరితగతిన దర్శనం చేయించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.